Praise the Lord. దేవుని ఘనమైన నామమునకు మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. వేకువజాము ప్రార్థన. ప్రభునామములో మీ అందరికీ వందనములు, శుభములు తెలియజేస్తూ ఉన్నాను. నేను రాసిన ఒక గీతాన్ని పాడుకుందాం.
కట్టుదాము ఆత్మీయ మందిరమును, కలసి కట్టుగా మనమందరమును. కట్టుదాము ఆత్మీయ మందిరమును, కలసి కట్టుగా మనమందరమును. యెరూషలేము దేవాలయము వలెను కట్టుదాము ఓ సోదరా, యెరూషలేము దేవాలయము వలెను కట్టుదాము ఓ సోదరి, కట్టుదాము ఆత్మీయ మందిరమును, కలసి కట్టుగా మనమందరమును. పారసీక దేశపు రాజు కోరెషున్ ప్రభువు ప్రేరేపింపగా ప్రజల మేల్కొల్పెన్. పారసీక దేశపు రాజు కోరెషున్ ప్రభువు ప్రేరేపింపగా ప్రజల మేల్కొల్పెన్. మందిరమును కట్టిరి యెరూషలేములో, నేడు అటుల కట్టుదము రండి సోదరా. మందిరమును కట్టిరి యెరూషలేములో, నేడు అటుల కట్టుదము రండి సోదరి. కట్టుదాము ఆత్మీయ మందిరమును, కలసి కట్టుగా మనమందరమును. కట్టుదాము ఆత్మీయ మందిరమును, కలసి కట్టుగా మనమందరమును.
ఈ దిన వాగ్దానము నెహెమ్యా గ్రంథం 12వ అధ్యాయం 43వ వచనం. మరియు దేవుడు తమకు మహానందము కలుగజేసెనని ఆ దినమున వారు గొప్ప బలులను అర్పించి సంతోషించిరి. ప్రభునందు ప్రియమైన దేవుని ప్రజలారా, ప్రభునామంలో మీ అందరికీ వందనములు. ఈ చదువుకున్నటువంటి ఈ లేఖన భాగము ఇశ్రాయేలు ప్రజల పట్ల జరిగించినటువంటి ఒక గొప్ప కార్యం. ఇశ్రాయేలు ప్రజలు దేవుని ధర్మశాస్త్రాన్ని మీరినప్పుడు దేవుడు వారిని రెండవసారి బబులోను చెరకు అప్పగించుతాడు. ఈ 70 సంవత్సరాలు అక్కడ వారు చెరను అనుభవించినప్పుడు ఈ యుద్ధంలో ఓడిపోయిన ఇస్రాయేల్ ప్రజలు, పిల్లలేమి పెద్దలేమి అందరూ చెరపట్టబడతారు. ఆ సమయంలో గెలిచిన రాజులు యెరూషలేము దేవాలయాన్ని అపవిత్రం చేస్తారు, ధ్వంసం చేస్తారు. యెరూషలేము దేవాలయం చుట్టూ ఉన్నటువంటి ప్రాకారాలని కూలద్రోస్తారు, కాల్చివేస్తారు. ఇది పెద్ద అవమానకరమైన సంఘటన. దీని గురించి ఇస్రాయేల్ ప్రజలు చాలా బాధ పడుతూ ఉన్నప్పుడు దేవుడు మనసు కరిగి అక్కడ మరి ఎజ్రాను, నెహెమ్యాలను ఎన్నుకుంటాడు. వారి ద్వారా ఇస్రాయేల్ ప్రజలందరూ కూడా కొంతమంది వచ్చి పడిపోయిన కూలిపోయిన ఈ యొక్క ప్రాకారాలను నిలబెట్టడానికి అక్కడ ఉన్నటువంటి రాజులను, కోరెషును, అర్తహషస్తాను దేవుడు ప్రేరేపిస్తాడు. వారు అనుమతించిన తర్వాత వీరు వెళ్ళి అక్కడ దేవాలయాన్ని, తర్వాత ప్రాకారాలని కేవలం 52 రోజుల్లోనే నిర్మించగలుగుతారు, పునర్నిర్మాణం చేయగలుగుతారు. కట్టేటప్పుడు ఎన్నో అవాంతరాలు, ఆటంకాలు వచ్చినాయి. సన్బలట్టులు, టోబియా లాంటి వాళ్ళు ఎంతోమంది అడ్డుకున్నారు. అయినప్పటికీ దేవుని సహాయం చేత, వారి అకుంఠిత దీక్ష చేత, రోషం చేత, పౌరుషం చేత పని పూర్తి చేశారు. ఇస్రాయేల్ ప్రజలకు ఉన్నటువంటి ఆనవాయితీ ఏంటంటే, ఏదైనా పని ప్రారంభించినప్పుడు ప్రార్థన చేస్తారు, దేవుని ఆరాధన చేస్తారు. పని పూర్తయిన తర్వాత కూడా ప్రార్థన చేస్తారు, ఆరాధన చేస్తారు. కనుక ఈ సందర్భంలో దేవాలయానికి సంబంధించినటువంటి ఒక గొప్ప అనుభూతిని వారు దేవుని ఆరాధించడానికి పూనుకున్నటువంటి సందర్భము ఈ 12వ అధ్యాయంలో మనం చూస్తాం. మనం పైగా చదివితే 40వ వచనం నుంచి చదివితే, ఆ ప్రకారమే దేవుని మందిరంలో స్తోత్రగీతములు పాడువారు ఉన్నారు, బాకాలు ఊదువారు ఉన్నారు, ధర్మశాస్త్రం చదివేవారు ఉన్నారు. వీళ్ళందరూ రాగా పాటలు పాడుచుండగా అక్కడ బలులు అర్పించారు, దేవునికి స్తోత్రములు చెల్లించి ఆనందించారు, సంతోషించారు. కారణం ఏమిటంటే మన దేవుడు మనకు మహా ఆనందము కలగజేశాడు. అవమానానికి బదులుగా పూలదండలు దేవుడిచ్చాడు, సంతోషాన్ని ఇచ్చాడు. దీనస్థితిలో, హీనస్థితిలో ఉన్నటువంటి పరిస్థితుల నుండి వారిని బయటకు తీసుకొని వచ్చాడు. శారీరకంగా ఎంతో హింసింపబడ్డారు, ఆత్మీయంగా ఎంతో హీనస్థితిలోనికి వెళ్ళిపోయినారు. ఈ రెండు కూడా పునర్నిర్మాణం కాబడినాయి. గనక వారు వారి కుటుంబాలన్నీ కూడా సంతోషించి పెద్ద స్వరంతో ఎలుగెత్తి పాటలు పాడుతుంటే అంట, ఆ ఆనంద ధ్వని బహుదూరం వినిపించిందంట. ఎంత గొప్ప లేఖనం ఇది. కనుక ప్రియమైన దేవుని ప్రజలారా, ఈ వేకువజామున దేవుడు మనకిచ్చినటువంటి లేఖన భాగం యొక్క ఆంతర్యం ఏమిటంటే, నీ జీవితంలో నా జీవితంలో ఈ రెండు పార్శ్వాలను మనం చూస్తాం. శారీరకంగా ఎన్నో ఇబ్బందులు ఉంటాయి, ఆత్మీయంగా కూడా పడిపోయిన స్థితి ఉంటుంది. రెండింటిని మనము బేరీజు వేసుకుంటూ పడిపోతే తిరిగి మనం నిలబడేటువంటి పరిస్థితి మనం కల్పించుకోవాలి. పడిపోయినామా, పడిపోతే అట్లాగే ఉండొద్దు, లేవాలి. ఆత్మీయ స్థితిలో మనము మున్ముందుకు ప్రయాణం చేయాలి. రోషం కలిగినటువంటి దేవుని బిడ్డలం మనం. కనుక ఈ లోకంలో మనము దేవునికి మహిమ కలిగించే విధంగా జీవించడానికి మనం నడవాలి. కనుక ఆ విధంగా మనము ఆత్మీయ మందిరాలను కట్టుకోవాలి. ఆత్మీయంగా మనం నిలబడాలి. భౌతికపరమైనటువంటి మందిరాలకు వెళ్ళి కూడా దేవుని ఆరాధించాలి. అలాగున దేవుడు మనల్ని నడిపించును గాక. ప్రార్థన. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వేలాది వందనాలు, స్తోత్రాలు. ఈ దిన పాఠం ప్రభువా మీరు మాకు నేర్పినందుకే వందనాలు. నెహెమ్యా గ్రంథం ద్వారా ఇశ్రాయేల్ ప్రజల జీవితాన్ని మా ముందుంచినందుకే స్తోత్రం. వారు నీ మీద ఆధారపడి ఎంతో ప్రయాసపడి నాయన అసామాన్యమైనటువంటి దాన్ని ఈజీగా 52 దినాల్లోనే కట్టగలిగినారు. మేము కూడా ప్రభువా మా జీవితాలని అలాగున కట్టుకోవడానికి నీ కృపను కోరుకొంచున్నాం, నీ సహాయాన్ని కోరుకొంచున్నాం. శారీరకంగా బలహీనంగా ఉన్న మమ్మల్ని బలపరచండి. ఆత్మీయంగా బలహీనంగా ఉంటే మమ్మల్ని బలపరిచి నిలబెట్టి నీ కొరకు నాయన ఆత్మీయ మందిరాన్ని కూడా కట్టుకోమని వందనములు స్తోత్రములు చెల్లిస్తూ యేసయ్య అతి శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.